Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒక మంచి two B H K flat gated కమ్యూనిటీలో మనం సేల్కు తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయగలరు. ఇది మనకు full gated community, interior work మొత్తం కంప్లీట్ అయి ఉందండి. ఇది ఎక్కడో కాదండి, మనకు Kukatpallyలో అశోక వన్ మాల్ పక్కన స్వాన్ లేక్లో వస్తుందండి గేటెడ్ కమ్యూనిటీలో. ఇందులో ఎమ్యూనిటీస్ కూడా నేను చెప్తాను, వీడియోని ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతానికి ఇది మనం కిచెన్లోకి వచ్చామండి. ఇది మొత్తం ఫ్లాట్ మాత్రం పెయింటింగ్ నీట్గా కంప్లీట్ అయిపోయిందండి. జస్ట్ ఫ్లాట్ పూజ చేసుకొని ఉండొచ్చు. కబోర్డ్స్, వుడ్ వర్క్ ఇదంతా ఇంటీరియర్ వర్క్ కంప్లీట్ అయింది. ఇది మనకు చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం. ఇక్కడ ఇక్కడ ఫుల్ వెంటిలేషన్ అండి. ఇది మనకు ట్వెల్త్ ఫ్లోర్లో ఉంది. ఇది మనకు లెవెన్ ఫిఫ్టీ వన్ ఎస్ఎఫ్టీ అండి, పదకొండు వందల యాభై ఒకటి ఎస్ఎఫ్టీ ఇది. ఇదంతా ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది, చాలా ఫుల్ వెంటిలేషన్ ఉంది. మనకు చాలా చల్లటి గాలి వస్తుంది. మనకు పన్నెండు ఫ్లోర్ ఇది, టోటల్ సిక్స్టీన్త్ ఫ్లోర్ అండి. పదహారు ఫ్లో పదహారు ఫ్లోర్లో ఫ్లాట్ ఇది బిల్డింగు. ఇది మనకు ట్వెల్త్ ఫ్లోర్లో ఉంది. ఇదంతా కిచెన్, కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఇక్కడ మనకు నెక్స్ట్ ఇదంతా హాలు, డైనింగ్ ఏరియా కింద కూడా వస్తుంది, బిగ్ సైజులో ఉంది. ఇది మనకు UDS వచ్చేసి ట్వంటీ సిక్స్ అండి. ఈ డోర్ లాక్ అయి ఉంది, స్టోర్ రూమ్ లాగా. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, అది లాక్ అయి ఉంది డోరు. ఈ గ్రీజర్స్ ఇవన్నీ ఇచ్చేస్తారండి. ఇది మనకు కామన్ బాత్రూమ్ అండి. ఇదంతా మనకు హ్యాండ్ వాష్ ఏరియా. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్, ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మనకు ఫ్లోర్కి మాత్రం ఎయిటీన్ ఫ్లాట్స్ వస్తాయండి. ఇది అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇది మనకు ఫ్లోర్కి పద్దెనిమిది ఫ్లాట్స్ వస్తాయి, eighteen flats. Total sixteen flats, sixteen floors, five sixty flats అండి టోటల్. ఇది మనకు ట్వెల్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. మనకు ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది నైన్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ. ఇది మనకు GVMC అప్రూవల్లో. దీని ప్రైస్ వచ్చేసి one C R six lakhs negotiable అయితే ఉంటుందండి. ఇది మనకు ఎక్స్ట్రా ప్లేస్ వస్తుంది. త్రీ బైక్ పార్కింగ్స్ పెట్టుకోవచ్చు అండి. మనకు కార్ పార్కింగ్ ఉంది, బైక్ పార్కింగ్స్ ఉన్నాయి. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్ అండి. ఇది మనకు వై జంక్షన్ దగ్గర అశోక వన్ మాల్ పక్కన స్వాన్ లేక్ అండి. ఇదంతా ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది చూడండి. ఇదంతా బ్యాక్ అండి.
ఇక్కడ మనకు చెరువు వస్తుంది కదా, అశోక్ వన్ మాల్ పక్కన చెరువు ఉంది కదా ఒకటి పార్క్ లాగా, అదంతా అదండి రోడ్ అది. మనకు ఎమ్యూనిటీస్ వచ్చేసి క్లబ్ హౌస్ ఉంది, అండ్ జిమ్ ఏరియా ఉంది, ప్లే ఏరియా ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది. గేటెడ్ కమ్యూనిటీలో ఏమేమి ఉండాలో అన్నీ ఉన్నాయండి ఇందులో. ఇదంతా మనకు కబోర్డ్స్ వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. దీని ప్రైస్ వచ్చేసి మనకు one C R six lakhs negotiable అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు సైట్ విజిట్ చేయండి ఒకసారి. ఇది మనకు కూకట్పల్లిలో వస్తుందండి. చాలా ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి. మా వీడియో ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Thank you all.